Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. వైరల్ kalki 2898 AD గ్రాఫిక్స్ పై దర్శకుడు ఫన్. ప్రస్తుతం ఇండియా రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, యూనివర్సల్ హీరో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ల కీలక పాత్రలో దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న భారీ pan India world wide level చిత్రం kalki 2898 AD కోసం అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తుండగా ఈ సినిమా ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. అయితే ఈ చిత్రం విషయంలో ఈ చిత్ర నిర్మాత అశ్విని దత్ గారి వారసురాలు అలాగే యువ నిర్మాత అయినటువంటి స్వప్న దత్ ఇన్స్టా స్టోరీ వైరల్గా మారింది. దర్శకుడు నాగ్ అశ్విన్తో మాట్లాడుతున్నట్టుగా ఫన్ కన్వర్జేషన్ తెలిపారు. సీజీ వర్క్ చేస్తున్న వారంతా హైదరాబాద్ నుంచి ఎలక్షన్స్కి వెళ్ళిపోయారు అని దర్శకుడు అంటే స్వప్న దత్ ఎన్నికల విషయమై ఎవరు గెలుస్తారు అని అడిగారు. దీనికి ఎవరు గెలిస్తే నాకెందుకండి, నా షార్ట్స్ ఎప్పుడు వస్తాయో నాకు కావాలి కానీ అంటూ బదులిచ్చాడు. ఇది మాత్రం మంచి ఫన్గా ఉందని చెప్పాలి. ఇక దీనితో ఈ సినిమా భారీ గ్రాఫిక్స్ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి అని చెప్పాలి. మరి ఈ మ్యాసివ్ ప్రాజెక్టు ఈ జూన్ 27న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది.